సంక్షేమ పథకాల కోసం గుర్తింపు కార్డులు, త్వరలోనే కొత్త పింఛన్లు సైతం. గ్రీవెన్స్ అప్లికేషన్లకు త్వరలో ట్రాకింగ్ సిస్టమ్. గ్రీవెన్స్ దరఖాస్తులపై ప్రతి 3 నెలలకోసారి సమీక్ష. prajavani రివ్యూలో వెల్లడించిన డిప్యూటీ సీఎం batti vikramarka. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, పెద్ద మొత్తంలో పెట్టుబడులు వచ్చేలా సహకరించండి. అమెరికాలోని తెలుగు వాళ్లకు cm revanthreddy పిలుపు. న్యూయార్క్లో ముఖ్యమంత్రికి ఘన స్వాగతం. 10 రోజులు అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటన. దళిత మహిళపై దాష్టీకం, చోరీ కేసులో రాత్రివేళ ఠాణాకు విచారణ పేరుతో థర్డ్ డిగ్రీ. షాద్నగర్ పట్టణ పోలీస్ స్టేషన్లో ఘటన. డిఐ బదిలీ, విచారణకు ఆదేశించిన కమిషనర్. పరామర్శించిన SC ST commission, SC corporation చైర్మన్లు. ఘటనపై స్పందిస్తూ అధికార దుర్వినియోగమన్న ఎమ్మెల్యే హరీష్ రావు. విచారణకు ఆదేశిస్తూ బాధితులకు అండగా ఉంటామన్న cm revanthreddy. రాష్ట్ర ఖజానాకు లిక్కర్ కిక్కు. ప్రతి సంవత్సరం పెరుగుతున్న మద్యం రెవెన్యూ. 2018-19లో 10,638 కోట్లు, 2022-23లో 18,471 కోట్లు. రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి సగటున 15% పెరుగుదల. ఆర్ఆర్బీలో కొలువుల జాతర, 7,951 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు. ఉత్తమ చిత్రంగా బలగం, ఉత్తమ నటుడిగా నాని, ఉత్తమ నటిగా కీర్తి సురేష్, బెస్ట్ డైరెక్టర్గా వేణు ఎల్దండ. 69వ శోభా ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ప్రకటన. ఫోర్త్ సిటీ వెనుక రియల్ ఎస్టేట్ దందా, వేల కోట్లు పోగేసుకునేందుకేనని ఆరోపిస్తూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్య. శోకాన్ని మిగిల్చిన అతివేగం. రాష్ట్రంలో 3 వేర్వేరు రోడ్డు ప్రమాదాల్లో 6 మృతి. స్నేహితుల దినోత్సవం రోజు విషాదం. శ్రీశైలం జలాశయం చూద్దామని వెళ్తూ ముగ్గురు, స్నేహితుల దినోత్సవం జరుపుకుందామని వచ్చి ఇద్దరు, బైక్పై వెళ్తూ స్నేహితుడు విన్యాసాలు చేయడంతో మరొకరు. బాధితులందరూ 22 నుంచి 28 ఏళ్లలోపు వారే.
ఒలింపిక్స్లో సెమీస్కు దూసుకెళ్లిన హాకీ జట్టు. షూటౌట్లో బ్రిటన్పై సూపర్ విక్టరీ. జట్టును గెలిపించిన గోల్ కీపర్ శ్రీజేష్. కొత్త రెవెన్యూ చట్టంతో రైతులకు మేలు. ఆర్ఓఆర్ చట్టం 2024 ముసాయిదాపై చర్చలో వక్తలు. హాజరైన భూ చట్టాల నిపుణులు సునీల్ కుమార్, ఆచార్య జీవి రెడ్డి, లచ్చిరెడ్డి. నేటి నుంచి స్వచ్ఛదనం పచ్చదనం. రాష్ట్రంలో గ్రామ గ్రామాన స్పెషల్ డ్రైవ్. 5 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు. ప్రజలందరూ భాగస్వాములు కావాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క పిలుపు. నేడు సాగర్ ప్రాజెక్టు నుంచి నీటి విడుదల. అప్రమత్తంగా ఉండాలని సూచించిన కలెక్టర్.